ఈరోజు చెప్దాం అనుకున్నది ఏంటంటే, బీసీలు మనసున్న మారాజులు. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఎంత బాధ పెట్టినా, ఎదుటి వాళ్ళు ఎంత బ్లేమ్ చేయాలనుకున్నా కూడా ఏమీ అనలేని, ఎవరన్నా జై కొట్టమంటే జై కొట్టే మనసున్న మహారాజులు. ఎవరికన్నా సరే జెండాలు మోయాలన్నా, లేదన్నా ఎదుటివాడిది నాది అనుకొని చెప్పి భుజాలు తడుముకోవాలనుకున్నా, నా నాయకుడు, మా సినిమా హీరో, మా మా దేవుడు అనుకుని వెంటపడి పరిగెత్తే ఏమంటారంటే మెదడు లేని మహారాజులు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బీసీలకి నిన్న తీన్మార్ మల్లన్న నిన్న మీటింగ్లో అన్నది ఏంటంటే, బీసీలు అనే వాళ్ళని కామెంట్ చేస్తూ వాడు పక్కన రెడ్డి అనే సామాజిక వర్గం పెట్టుకున్నాడు కాబట్టి వాడిని తిట్టే సందర్భంలో అన్నాడు, అంతే తప్ప రెడ్డిలు మొత్తాన్ని అనలేదండి. సరే, వాడు అన్నా కూడా మీరు మాట్లాడాల్సింది ఏంటంటే ఏ సందర్భంలో జరిగిందనేది కూడా, మరి ఎవడైతే పెట్టాడో మరి రెడ్డిలందరూ కూడా క్షమాపణ చెప్తే బీసీలకి బీసీల తరపున కూడా మల్లన్న క్షమాపణ చెప్పిస్తారు. అలాగే మల్లన్న అనేవాడిని నమ్ముకొని బీసీలు ఇప్పుడు వెళ్ళలేదండి, ఎవరు వెళ్ళలేదు, వెళ్ళరు కూడా. ఎందుకంటే ఇవి ఇక్కడ ఒక వ్యక్తిని పట్టుకొని పరిగెత్తుకే రకాలు కాదు. అన్నీ కూడా ఏంటంటే ఆర్థికంగా క్షీణించిపోయి, మానసికంగా కుంగిపోయి, బలహీన చేయబడిన బలహీన వర్గాలు బీసీలు. ఇక్కడ ఓటుకి రెండు వేలు ఇస్తారా మూడు వేలు ఇస్తారా అని ఎదురు చూసే పాయింట్ ఆఫ్ వ్యూలో కేవలం ఓటు రాజకీయాలకు మాత్రమే వాడుకుని వదిలేసే ఆఖరి ఒక కరివేపాకు లాంటి వాళ్ళు బీసీలు అనే ఉద్దేశంలో అందరూ బతికేస్తున్నారు. కానీ ఇప్పుడున్న యువత అందరూ కూడా బీసీలు అంటే కేవలం దానికే కాదు, రాజ్యాధికారం కావాలి, సీఎంలు కావాలి, పిఎంలు కావాలి. ఆ పిఎం కా వద్దులండి. ఎందుకంటే ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే మన ఇండియాకి ఒక బీసీ ప్రధానమంత్రి చెప్పుకోవడానికి సిగ్గు. ఎందుకంటే భారతదేశంలో బీసీలు సామాజిక వర్గాల పరంగా ఎంతమంది అని లెక్క తేల్చాలంటే క్షణాల్లో తేల్చగలడు ఎవడు మన నరేంద్ర మోడీ అనుకుంటే. ప్ర దేశవ్యాప్తంగా జనాభా ప్రాతిపదికన ఏ కులాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, just Aadhaar card already already Aadhaar card ఉంది, ఆధార్ కార్డులో జస్ట్ ఒక కాలం యాడ్ యాడ్ చేసుకోవడమే. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకున్నామో కూడా విత్ ఇన్ వన్ వీక్లో మొత్తం రిపోర్ట్ వచ్చేస్తాను, ఇండియా మొత్తం కూడా ఎవరు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని వర్గాలు ఇక్కడ పక్క రాష్ట్రంలోకి వెళ్ళి ఓసీ గాను, ఇటు రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలకు వచ్చి బీసీలు గాను చలామణి అవుతూ ఇక్కడ అంత గందరగోళానికి గురి గురైపోయి అసలు అసలైన వాళ్ళకి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి న్యాయం జరగట్లేదండి. ఇది దీని మీద అసలు కమిటీలు వేశారు, కమిటీ రిపోర్ట్లు ఇచ్చారు, సగంలో ఆపేశారు, దాన్ని అన్నీ కూడా గందరగోళం చేశారు. అంటే ఆ ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఆ కమిటీలు కమిటీ రిపోర్ట్లు మాత్రం జరిగినాయండి. ఇది జరుగుతున్న తీరుతెన్నులు తెలంగాణ ప్రాంతంలో. ఇవాళ నిన్న ఏంటి జనగణన జరిపిన తర్వాత కులగణన కులగణన జరిపిన తర్వాత దానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి వణుకుతూ, చేతులు వణుకుతూ, లోపల టెన్షన్ ఫీల్ అవుతూ, ఎక్కడ బీసీలు అధికారంలోకి వస్తారా అన్న ఒక రకమైన ఒక భయానందానికి బాగా గురయ్యాడండి. అది మాత్రం స్పష్టంగా కనబడింది. మొన్న మీడియా సమావేశంలో జరిగింది కూడా అదే. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బీసీ ట్యాగ్ని వాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్స్ అన్నింటినీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో బాగా విపరీతంగా కుల ప్రాతిపదికన జరిగేవి, విపరీతంగా జరిగేవి ఏంటంటే ఈ పంచాయతీ ఎలక్షన్సే. బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఎవరికి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి వార్డు మెంబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇలాంటి టైంలో ఇది బయట తీశాడు. మరి ఇంతకుముందు మన కేసీఆర్ సమగ్ర కుటుంబ సమగ్ర సర్వే అని చేశాడు. మరి దానికి సంబంధించిన రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటే ఓన్లీ రిపోర్ట్లని ఎప్పటికప్పుడు తెచ్చుకొని వాళ్ళ పబ్బం గడుపుకుంటూ ఎవరిని ఎక్కడ ఎంత ఎక్కువ మంది ఉన్నారు, ఎవరిని ఎలా వాడుకోవాలన్న కాన్సెప్ట్ వాడుకుంటారు తప్ప వాళ్ళకి న్యాయం చేయాలన్న ఉద్దేశం అయితే ఎప్పటికీ కూడా లేదు, ససేమిరా లేదు. ఇంతకుముందు కేసీఆర్ చేసినవన్నీ కూడా జిమ్మిక్లు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అహంకారానికి పెద్దపీట ఎవరేస్తే ఎవరు మాట్లాడతారంటే కేసీఆర్. భూమి రేట్లు పెరిగిపోయినాయని సామాన్యుడు కూడా కొనుక్కోలేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయే రేట్లు ఎవరంటే తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్. ప్రతి జిల్లాల్ని ఇంకా ఇరవై ఆరు జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలు చేశాడు, పదిహేను జిల్లాలని ముప్పై మూడు జిల్లాలు చేసి కొనుక్కోలేని సామాన్యుడు రెంటకుండలేని స్టేజ్ కూడా తీసుకెళ్ళిపోయాడు. అన్నీ కూడా రెంటలు విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ రిజిస్ట్రేషన్ లేకపోయినా ఇప్పుడు కొత్తగూడెం ప్రాంతంలో కానీ లేకపోతే కొన్ని ఖమ్మం జిల్లా సరౌండింగ్స్లో వన్ సెవెంటీ యాక్ట్ ఉండి ఆ రిజిస్ట్రేషన్ లేకపోయినా అక్కడ ఉన్న వాళ్ళ బిల్డింగ్స్ రెంటల్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు దీన్ని తగుదనమ్మా అంటే కార్పొరేట్ అని తీసుకొచ్చి ఇంకా భూమి దగ్గరలో రెక్కలు తీసుకొస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే దాన్ని గొప్పగా ఫీల్ అవుతున్నారు. హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో విలేజ్గా ప్రకటిస్తుంటే వాళ్ళు సిటీలో కలుపుతారు ఊరుకుంటున్నారు. అలాంటిది ఇక్కడ కార్పొరేట్ తీసుకొస్తారంటే మరి దీన్ని మాట్లాడుతున్నారు. ఇది వేరే టాపిక్ అండి, ఇది ఆ జిల్లాకు సంబంధించి ఇది పరిస్థితి. నేను వాళ్ళ చెప్దాం అనుకున్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా అదే, జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చాడు ఏది ఆంధ్రప్రదేశ్లోకి. మొన్నటిదాకా డబ్బులు ఖర్చు పెట్టినా ఎక్కడెక్కడ సర్దాలు సర్దుకున్నాడు. ఇప్పుడు వచ్చి ఏదో అంటే ధర్నా చేయడానికి మొదలయ్యాడు. ఏది వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదంట ఇది. మరి పిచ్చనాలు వీడు చేసిన ఏదో పని ఏంటంటే ఒక పిచ్చోడికి పదవి ఇస్తే ఏమవుతుంది అనేది మొన్న గత ఐదు సంవత్సరాల ఏపీ కాలంలో జరిగిందండి. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అసలు బీసీ వాళ్ళకి కానీ ఎవరికైనా స్కాలర్షిప్స్ ఎవరికైనా సరే ఇచ్చినప్పుడు ఎవరికైనా కాలేజీకి డైరెక్ట్ అకౌంట్లు ఇస్తారు. వాళ్ళకి ఇస్తే వాళ్ళు టీచింగ్ ఫ్యాకల్టీ కానీ వాళ్ళకి ఇచ్చుకొని వాళ్ళు రెగ్యులర్గా చేయడానికి ఉంటాయి. నేనే ఇస్తున్నానని చెప్పి పేరెంట్స్కి ఇస్తాను అని చెప్పి పేరెంట్స్కి అకౌంట్ లేకుండా పేరెంట్స్ వాళ్ళ కాలేజీ వాళ్ళు పేరెంట్స్ మీద బాగా ప్రెషర్ పెడితే వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక బయట అప్పులు తెచ్చుకుని వడ్డీలు తెచ్చి కట్టుకున్నారండి. అలాంటి ఎదవ పనికిమాలిన ఎదవడంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆడు చేసిన లుచ్చా పని వల్ల ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఐదు సంవత్సరాల కాలంలో నానా విపరీతంగా సఫర్ అయ్యారు. మూడున్నర మూడు సంవత్సరాల్లో, అంటే వన్ ఇయర్ కరోనా పోయింది కాబట్టి మిగతా మూడున్నర సంవత్సరాలు విపరీతంగా పోయినాయి. అలాగే వాడు అడ్డదిడ్డంగా వాడు కమిషన్ల కక్కుర్తి కోసం వాళ్ళ బాబు దారిలో ఈడు కూడా ఏం చేశాడంటే విద్యాదీవెన అని చెప్పి వాడు మొదలుపెట్టాడు చవట. ఈ సన్నాసి ఏం చేయాలి, గవర్నమెంట్ స్కూల్స్నేమో లక్షల రూపాయలు పెట్టి టెండర్లు పెట్టి పిలిపించి కోట్ల రూపాయలు దాంట్లో కమిషన్లు దండుకుంటా నాలుగు బెంచీలు ఐదు చైర్లు వేసుకొచ్చి అబ్బా బాగా చేస్తున్నాడు రా పీకేస్తున్నాడు రా మనబడి కార్యక్రమం అని చెప్పుకొచ్చి స్కూల్లో పిల్లలు లేకుండా గవ ప్రైవేట్ స్కూల్స్లో డబ్బులు పెట్టాడు. ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకి విద్యా దీవెన పథకం పెట్టాడు. ఈడంత పనికి మాలిన సన్నాసి ఇంకెవడు లేడు. కేసీఆర్ తెలంగాణ ప్రాంతంలో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు, అంటే వాళ్ళకి అసలు తెలంగాణ ప్రాంతానికి మెడికల్ పర్మిషన్స్ ఇవ్వకపోయినా కూడా ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ముప్పై మూడు జిల్లాల్లో కూడా ముప్పై మూడు మెడికల్ కాలేజీలు పెట్టించాడు కేసీఆర్. ఈ చవట దద్దమ్మ పనికిమాలిన ఎదవ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను కాలేజీలకు వచ్చిన దాంట్లో కూడా తీరదీసేస్తే ఆ పదిహేను పదిహేను పది పట్టుకొచ్చాడు, దాన్ని ఆడబెట్టాడు అంతే. దాన్ని ఏది కూడా పూర్తిగా కంప్లీట్ చేయలేదు, దాని మీద ఫోకస్ లేదు. వీడికి కావాల్సిన ప్యాలెస్లు, వీడికి కావాల్సిన ఏమంటారు, వీడు వీడు కూడా కేసీఆర్ లాగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ ఎకరం రెండు ఎకరాలు చేపించి రెడీ చేయించుకొని వాళ్ళ ప్రాంతీయ కార్య కార్యాలయాలు నిర్మించుకోవడానికి ఏమంటారు వాళ్ళ పార్టీ కార్యాలయాలు బా బంగ్లాలు నిర్మించుకొని వాటికి వీటికి బాగా ఖర్చు పెట్టి డబ్బులు బాగా పెట్టాడు. అంటే వీడికి చేసిన ఇంకో దరిద్రమైన పని అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే మన ఆంధ్ర ప్రాంతంలో హౌసులు కట్టుకోవడానికి అని చెప్పి ఇంటి స్థలాలు కేటాయించాడు, సెంటు భూమి. వాడు ఎదవ సెంటు భూమి కేటాయించినప్పుడు ఆ సెంటు భూమి ప్రాంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా లేక ఇబ్బంది పడుతుంటే ఎక్కడో మునిగిపోయేవి, ఎక్కడో ఊరి చివరికి ఎక్కడో ఉన్న స్థలాలు ఇచ్చి ఒక సెంటు భూమి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోకపోతే దాన్ని క్యాన్సిల్ చేస్తామని వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చాడు. మేమే అప్పిస్తున్నామని చెప్పి యాభై వేల రూపాయలు అప్పు పెట్టించి మళ్ళీ ఆ టెండర్ వేరే వాళ్ళతో చేయించుకుంటా కథలు పడ్డాడు.
వాడు కట్టివ్వాల్సింది, వాడి పేరు మాత్రం ఆడిది. ఆడి అమ్మ మొగుడు తీసుకొచ్చి సొమ్మిచ్చాడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మనీని? వాడు వాడి పేరు మళ్ళీ జగనన్న కాలనీలు, బొ ఈ పనికిమాలిన బుకారీ గాడి మళ్ళీ అదొక పేరు పెట్టుకొని వాడి పేరు పెట్టుకొని పనికిమాలు చేశాడు. ఆ సెంటు స్థలాల్లో ఒక్కడ కూడా ఉన్నాడంటే ఏ పది మంది ఇరవై మంది సిటీకి దగ్గర కూడా నాలుగు ఫోటోలు తీసుకొచ్చి దాన్ని ఓ అడావుడు చేశారు. నాలుగు ఇల్లు డబ్బులు ఉన్నవాడు డబ్బులు ఉన్న వాళ్ళకి కట్టుకుంటారు, అలా లోపల ఆడేస్తారు. లేని వాళ్ళ పరిస్థితి అవి ఏం చేయాలో అర్థం కాక ఆ డబ్బులన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయినాయి. ఆ స్థలాలు కూడా అంతే పరిస్థితి అయినాయి. విలువ లేని స్థలాలను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కనిపించి ఆడు కొడాలని గడు ఎక్కడ గుడివాడ ప్రాంతాల్లో కూడా అలాగే చేసాడు వాడు. అందరూ మ్యాక్సిమం అసలు ఆంధ్రప్రదేశ్ని నాయకవతలు పడేశారు. వైఎస్ఆర్సిపి పాయింట్ ఆఫ్ వ్యూ మొత్తం వాళ్ళు ఎవరైతే లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విపరీతంగా సంపాదించారు. లిక్కర్ ద్వారా కానీ మిగతా మిగతా అన్నిటి ద్వారా కూడా విపరీతంగా కోట్ల రూపాయలు సంపాదించారు ఒక్కొక్కడు. వాళ్ళు ఇప్పుడు పదవి లేకపోయినా ఏం పర్లేదు, ఎందుకంటే లగ్జరీస్గా ఎంజాయ్ చేసి తిరుగుతున్నారు. ఒకడు ఎమ్మెల్సీ గారు దువ్వాడ ఆడెవడో మాధురిని బట్టి తిరుగుతున్నాడు. దాని పిల్లలు ఉన్నారు, ఈడి పిల్లలు ఉన్నారు, పెళ్ళి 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 అవ్వాల్సి అయిపోతున్న పిల్లలు కూడా పెట్టుకొని వీడు దీన్ని వదిలేసి తిరుగుతూ దాన్ని మీడియాలు తిప్పుతుంటే అదొక బుకారా క్యాండిడేట్కి సంబంధించిన ఒక వ్యభిచార క్యాండిడేట్ అది. ఆడి పార్టీలో కూడా అలాంటి వాడు ఉంటాడు, ఆడు కూడా అదే క్యాండిడేట్లు కూడా వీడు ఓపెన్ అయ్యాడు, అందరూ అలా పరిస్థితి అయిపోయినాయి. వాడిని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఆడి పార్టీ నుంచి సభ్యత రద్దు చేయాలి. అంటే ఎంకరేజ్మెంట్ ఏంటంటే అలా పబ్లిక్కి అలా క్లారిటీ ఇస్తున్నాడు అనమాట. మీడియాలో కూడా ఇంకా ఆడిని ఆడు వ్యాపారాలు పెడుతున్నాడని చెప్పుకొని పబ్లిసిటీ చేస్తున్నాడు ఆ పిచ్చనాలని. అది పరిస్థితి అనమాట. అంటే అలాంటి వాళ్ళని ఇంకా మోడల్గా తీసుకొని మిగతా వాళ్ళందరూ కూడా తయారై ఉండాలి. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ద్రోహం బీసీలకి అంతా ఇంత కాదండి. వాళ్ళ పేరు కమ్ వాళ్ళు కార్పొరేట్ కమిషన్లు ఏమంటారు, కమిషన్ బీసీ కార్పొరేషన్లు, S C corporation, S T corporation, corporation అని పెడతానని చెప్పి యాభై మూడు కులాలు యాభై కులాలని కార్పొరేషన్లు పెట్టి కమి చైర్మన్లు ఇచ్చి వాళ్ళకి రూపాయి ఇవ్వకుండా ఆ వచ్చిన డబ్బులన్నింటినీ కూడా వేరే వాటికి డైవర్ట్ చేసుకొని వాడి కమిషన్ వచ్చే వాటికి అన్నిటి కూడా డైవర్ట్ చేసి అందులో విపరీతమైన కమిషన్లు దండుకున్నాడు. ఎదవ సన్నాసివాడు, బీసీ ద్రోహివాడు. వాడికి జెండాలు కొట్టే సిగ్గు శరం లేని వాళ్ళు నిజమైన అక్కడున్న అది దరిద్రమైన బీసీలు అక్కడ ఉన్న వాళ్ళు. అసలు వాడికి అనడానికి కూడా కొద్దిగా లోకజ్ఞానం ఉండాలి ఎవరికైనా కానీ. ఎందుకంటే వాడికి మినిమం కామన్ సెన్స్ లేదు. వాడు చేసిన అన్ని అడ్డమైన పనులే. వాడు పెట్టిన ప్రతి ప్రోగ్రాంలో బొక్కలు పెట్టి అందరికీ కూడా ఉసురు తగులుకున్నాడు. అందుకే వాడు ఉసురు లేకుండా పోయాడు. రేపు అసలు వాడు పాలిటిక్స్కి పనికి రాడు. వాడు అసలు వేస్ట్ ఆఫ్ the fellow. ఈ జగన్మోహన్ రెడ్డి గారి కోసం గుడ్డలు దించుకుంటున్నారంట అక్కడ కూర్చొని, అబ్బా వీడి దిగంగానే ఆంధ్రప్రదేశ్లో దిగంగానే ఏదో అయిపోతుందని. ఆడు అసలు పబ్లిక్లో గెలిచి వాడికి పదవి లేదని చెప్పి అపోజిషన్ లీడర్ కూడా ఇవ్వలేదని చెప్పి వాడు అసెంబ్లీకి వెళ్ళడం మానేశాడు ఎదవ. అసలు ఆడు వాడి దగ్గర పులివెందులో అన్నీ కూడా వందల కోట్ల రూపాయల ల్యాండ్స్ వాల్యూస్ అన్ని కూడా ఆక్యుపై చేసుకున్నాడు. అలా బాబు పేరు చెప్పి అలా బాబు ఆక్యుపై చేస్తే వాడు దాన్ని రెడీమేడ్ చేసుకున్నాడు. దాన్ని అది జీవో ఇచ్చి అవన్నీ కూడా ఓన్ ల్యాండ్స్ చేసుకునే విధంగా తీసుకొచ్చాడు జీవోలు అలానేటివి. సో ఇక్కడ ప్రతి దాంట్లో కూడా వందల కోట్ల రూపాయలు సంపాదించి ఎదుటి వ్యక్తిని కడుపు రగిలే స్టేజ్కి తీసుకొచ్చారు. అది బీసీల యొక్క కడుపు రగిలి బయటకు వస్తున్నారండి. అది వాడు చేసినా వీళ్ళు చేసినా ఎవరు చేసినా కూడా ఒక మనసులో ఉన్నదాన్ని కూడా ఎక్స్పోజ్ అవుతున్నారు. ఇవన్నీ కలిపి వచ్చేదే అనుభవంలో పేలుతుంది కంపల్సరీ. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కంపల్సరీగా బీసీల రాజ్యమే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. నేను బీసీల గురించి ఎందుకు ఇంత స్పెసిఫిక్గా మెన్షన్ చేసి మాట్లాడుతున్నా అంటే, ఈడబ్ల్యూఎస్ అని పెట్టి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని పెట్టి, ఒకప్పుడు రిజర్వేషన్స్ అంటే చీ అసలు రిజర్వేషన్ రద్దు చేయాలనుకున్న క్యాండిడేట్లకి రిజర్వేషన్ పెట్టగానే మళ్ళీ ఐఏఎస్లుగా ఐపీఎస్లు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఐఐటీలో ఎన్ఐటీలో సీట్లు కొట్టేసుకుంటూ మరి ఎలా పొందుతున్నారు, ఎలా అనుభవిస్తున్నారు అనేది కనీసం వాళ్ళ మనసాక్షికి తెలియాలి. మరి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీసుకొచ్చి బీసీలో తీసుకెళ్ళి అందులో పెట్టేశారు. బీసీలు ఎస్సీ ఎస్టీలో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా లేని వాళ్ళందరూ కూడా ఆ టెన్ పర్సెంట్లో కూడా రిజర్వేషన్స్ కావాలి. ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూసీ అందరికీ కావాలి, ఎకనామికల్గా వీకర్ సెక్షన్స్ అందరికీ కూడా. ఓకే, ఇంకా చాలా ఉన్నాయన్న. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అలాగే ఆంధ్ర ప్రాంతంలో గురవుతున్నది మా మానసిక వేదనకు గురవుతున్నది అందరూ కూడా కేవలం బీసీలు. ఎందుకంటే వాళ్ళకి విద్య విద్యల కోసం కావాలంటే ఎవరికాడు కూడా ఫీజు రింబర్స్మెంట్లు కానీ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళేపాటికి ఆర్థికంగా లేక ఏం సపోర్ట్ లేక ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాగే support health point of view వచ్చేపాటికి ఈ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆరోగ్యశ్రీలను అవి పెట్టి ఇంకా అంటే జనాల డబ్బులు అలా దోచుకుంటూ వీళ్ళ పేరు మీద దాచుకుంటూ ఇంకా వాళ్ళని చేశారు. వీళ్ళని ఎందుకు పనికిరాని స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. నేను ఆ రెండు అండి. అంటే మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏవి కూడా ఏవి కూడా అసలు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ బీసీలని చాలా చిన్న చూపుగా, అంటే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుందంటే అండి, నాకు తెలిసిన నాకు తెలిసిన మనస్తత్వం ఎలా ఉంటుందంటే బాగా ఉందని పైకి చెప్పుకోలేడు, అలా లేదని చెప్పి చేయి చాపలేడు. అలా అని బయటకు వచ్చి పోరాడదాం అంటేనేమో ఎందుకులే మనకెందుకులే అని ధోరణి. అంటే ఆర్థికంగా లేదా ఎకనామికల్గా ఫైనాన్షియల్ సపోర్ట్ లేక బయట పోరాడలేని స్టేజ్ తీసుకొచ్చి పోరాడలేని స్టేజ్లో ఉంటుందండి. ఇది ఒక కేవలం ఒక బీసీ వాడిదే మనసున్న మహారాజు. అలాగే ఇందులో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎవరిని చెప్పినా కూడా జెండా భుజాన్ని వేసుకుని చేతులు కొట్టే చేతులు కొట్టే మహారాజులు అండి. ఆడు ఎవడైనా సరే భుజాన్ని బండేసుకుంటారు, వాడు ఏదైనా క్వార్టర్ రెండు ఇస్తే వేసుకుని వెళ్ళాలి.
సో కాబట్టి ఇప్పుడున్న బీసీ నాయకులు ఎవడైనా సరే నిజమైన బీసీ అని బీసీ లీగ్ పుట్ట పుడితే అది ఏ కులమైనా సరే బీసీ అని చెప్పుకునే ప్రతివాడు ఎవడైనా సరే పుడితే నిజంగా మీరు ఇప్పుడు నుంచి కూడా ఐక్యత రావాలి, పోరాటానికి రెడీ అవ్వాలి, ధర్నాలకు రెడీ అవ్వాలి, వీటన్నిటి కూడా సిద్ధం కావాలని రానున్న సమరంలో, ఎలక్షన్ సమరంలో అంగరగీటం ఎగరేయాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. అరంగేటం ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంపల్సరీగా చేయగలుగుతారు, చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. దీంట్లో పోరాటమాలు లేకుండా ఓన్లీ మీటింగులతోనూ వాటితో కూడా ఎప్పుడు కూడా ఉపయోగాలు ఉండవు. కాబట్టి ఏదైనా సరే బయటికి రావాలా, ధర్నాలు చేయాలి, దానికి తగ్గట్టు కూడా మనకి పోరాట పటిమతోనే మీరు ఏదైనా సాధించగలుగుతారండి. అలా thank you.